పంచాయతీలో ఖాతాలు ఏరే ఊళ్ళకి వస్తున్నాం మేము. పంచాయతీలో ఖాతాలు ఏరే ఊళ్ళకి వస్తున్నాం మేము. ఏ రే అసవేంద్రాల అంజా కొడక నిన్ను చంపేస్తా, ముజ్జొచ్చి చంపేస్తా. ఏ రే అసవేంద్రాల అంజా కొడక నిన్ను చంపేస్తా, ముజ్జొచ్చి చంపేస్తా.
కాగితాలు ఎట్లుంటారు?
వీడు చంపారు, చంపేస్తా అంజా కొడుకు నిన్ను.
కాగితాలు ఎట్లుంటారు?
వీడు చంపారు, చంపేస్తా అంజా కొడుకు నిన్ను. ఏయ్ అరే మేము ఎట్టున్నా మగోడు రా బుజ్జా.
పెంట పంది పెంటలు అమ్ముకున్న వాళ్ళలాగా ఉన్నాడు సెంటర్లో.
ఏయ్ అరే మేము ఎట్టున్నా మగోడు రా బుజ్జా.
పెంట పంది పెంటలు అమ్ముకున్న వాళ్ళలాగా ఉన్నాడు సెంటర్లో.
మేము ఏడకనత్తారా? మేము ఎంత దాక్కున్నా కూడా నా కొడుకు ఎంపటి పడుతున్నావు కదంటారు. మా వెనకాల మా వెనకాలే పడుతున్నావు కదంటారు. నీ
వెనక పడతాం కాదు, మాట చెప్పేది నేను.
ఏం మాట నీ అమ్మ దూదేకులు కొత్తానే దేనికి నీ అమ్మ ముప్పై ఏళ్ళు కొత్తానే దానికి ఇయ్యేంద్ర ఇయ్యేసేలేంద్రా.
ముప్పై వేల రూపాయలు శాలరీ తీసుకో, జాబ్ తీసుకొచ్చి మీ ఇద్దరికి,
దేనికి నీ అమ్మ ముప్పై ఏళ్ళు కొత్తానే దానికి ఇయ్యేంద్ర ఇయ్యేసేలేంద్రా.
జాబ్ తీసుకొచ్చి మీ ఇద్దరికి ఇదే కావాలి అక్కడ పంచాయతీలో పనిచేయడానికి. ఇగో చెప్పేది నేను,
పంచాయతీ పంచాయతీలో పనిచేసేంద్ర నీ అమ్మ మేమా?
మాట చెప్పేది నేను, మీ బరుగొట్టుకు దానికి అసలు సంబంధం లేదు.
ఏంది?
పొద్దున్న ఆరు గంటలకి ముగ్గురు వర్కర్స్ కావాలి, ఏది కాగితాలు ఏరే జాబ్ పంచాయతీలో.
కాటాలు డబ్బాలు లేకపోయి కాటాలు
నీ అమ్మ జాబు అమ్మ ఖాతాలో రేవుల కనకంటారు నీ
ఇప్పుడు నేను ఎట్టేసుకున్నాను
కట్టేస్తున్నావు.
నువ్వేడతా నువ్వే.
పేరు చెప్పేది, నేను ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయా.
అరే అరే నువ్వేదో డబ్బులు మమ్మల్ని అడ్డం పెట్టి డబ్బులు తెంగి వీళ్ళ కాడ పెళ్ళం పెట్టలు కొట్టేసుకోవాలని చూస్తున్నావు.
నేనేం చెప్పాను అనుకున్నా?
నీ అమ్మ మమ్మల్ని గెంతున్నా మమ్మల్ని ఎండ అరే మమ్మల్ని ఎండేస్తావు ఏంద్రా నీకు ఇది న్యాయం అంటారు నీ అమ్మ.
అరే నేను చెప్పేది ఇగో చెప్పేది ఏనో నువ్వా?
అయితే
నీ అమ్మ జన్మందంగా
నేను చెప్పి ఇగో
గుడ్లు లేపు ఖాతాలు
ఏం జన్మరా
ఇగో గంట ఆరు
లేపమంటావా?
ఈడు.
గంటలకి చెప్పేది నువ్వు. పంచాయతీలో పెద్ద కాగితాలు కూడా ఉండవు.
యారా పంచాయతీలో ఖాతాలు ఏరే ఊళ్ళకి వస్తున్నాం మేము. పంచాయతీలో ఖాతాలు ఏరే ఊళ్ళకి వస్తున్నాం మేము.
యా అయ్యా ఆగు, ముప్పై వేల రూపాయలు జాబ్ అంటే ఏం సాఫ్ట్వేర్ సరిపోరు ఒక గంట.
అయ్యా మాకు మాకు ముప్పై మేము చెప్పాము, మాకు ముప్పై ఏళ్ళు నువ్వు ఇస్తావా?
ఇగో ఇట్రా మాట,
అరే అంత దొంగ
ఏం చెప్పు,
పంచాయతీలో కాగి
ఇలా కొడక ఈ ముసుగేసి కొడతా అంజా కొడక దొంగ వేసేలు వేసుకుంటూ వస్తున్నావు నీ
యో నేను సెలెక్ట్ అయ్యి ఇంకో ఇద్దరు ఉన్నారయ్యా, మా బాబాయ్ అని చెప్పా.
ఎవరు తింటారు?
మీ
ఎవరు ఎవరు
మేము
ఇద్దరే.
మేము చూస్తాం.
మీ బాబాయిలు మేమా అసలు నీ
ఈయన మొహం ఎట్టుంది? కాగితాలు ఎవరు లేదా?
కట్టండి కట్టండి.
నేను ఖాతాలు ఏరే వాళ్ళ కనొస్తానంటరా, నీ ఖాతాలు ఏరే వాళ్ళ కనొస్తానంటరా.
కాగితాలు ఎవరు లేదు ఈ మొహమా? చెప్పేది నేను, చెప్పేది ఆగు.
యాదవ నా యాదవ యాదవ ఈ నీ ముసుగేసి చంపేస్తారు ఇవాళ.
యో అట్ట ఏరడమే కాగితాలు, అట్ట ఏరడమే.
మేము వేరే వాళ్ళ కనొస్తాం ఇవాళ, మేము వేరే వాళ్ళ కనొస్తాం.
ఏదన్నా కాగితం ఉంటే ఏరి ఇగో దీంట్లో వేసుకోవడమే. అట్ట ఏరడమే కాగితాలు, అట్ట ఏరడమే. ఏదన్నా కాగితం ఉంటే ఏరి ఇగో దీంట్లో వేసుకోవడమే.
నీ అమ్మ జన్మందంగా నువ్వేస్తే మేము ఏడతామంటరా.
యో
ఖాతాలు డబ్బాలు వేసుకుని రెండు రకాలు కాపాడుతున్నావా?
నీ డబ్బాలు వేసుకునే రాక ఏ
యో చెప్పింది అర్థం కదా.
ఏది
ఏ ఏంద్రా
ముప్పై ఏళ్ళు ఓడిస్తాడు, ముప్పై ఏళ్ళు.
మాకు ముప్పై వేలు
మాకు అవసరం అంటరా? మేము అడిగామా మేము అడిగామా?
నువ్వు చేత్తో కూడా చెప్తారు. చెప్పేది చెప్పేది నేను, వాళ్ళు వాళ్ళ ఇంటికాడ మన డబ్బాలు గబ్బాలు పెట్టామనుకో వాళ్ళ చెత్త దాంట్లో వేస్తారు,
అరే అనవు
వేస్తారు.
అనవు
మనం తీసుకుని దీంట్లో వేసుకుందాం.
పోయేసుకో నువ్వు.
అనవు నీ అమ్మ ముప్పై వేలు కొత్త నిజంగా మా బర్రె ఒక పాలు ఇస్తే చాలురా, మాకెందుకురా మాకెందుకురా?
అవును ఆగు సరే ఆగు, గంట సేపు ఇంటికాడ పేడకాలు చెప్తారు నువ్వా?
ఏయ్ ఏ ఏయ్ మేము పేడకలు తీసుకుంటాం, మా గుడికాడ మేము పేడకలు దిక్కు ఎవరు తెస్తారా?
అవును అట్టాగేనయ్యా. చూడు వాళ్ళు ఏదన్నా పిల్ల పెంటలో ఆ పెంటలో
అట్టగది
ఈ యాదవా ఈ యాదవ వీడు యాదవలో
చెప్పేదినా కాగితాలు ఏరలేరు మీరా?
మేము ఏరో మేము ఏరో
మాకు అవసరం అంటరా.
ఏంది ఒక గంట సేపు కాగితాలు ఏరితే ముప్పై వేల రూపాయలు శాలరీ.
మాకు అవసరం మేము ఏరన్నా ముప్పై ఏరో.
కాగితాలు నాకు ఇవ్వండి.
ఏరుకో నువ్వు పోయి.
ఏ రే అసవేంద్రాల అంజా కొడక నిన్ను చంపేస్తా, ముజ్జొచ్చి చంపేస్తా. ఏ రే అసవేంద్రాల అంజా కొడక నిన్ను చంపేస్తా, ముజ్జొచ్చి చంపేస్తా అంజా కొడక.
ఎప్పుడు చూసిన కాదు, ఆగు ఆగు, ఏం నేను నీకోసం జాబ్ తెస్తే ఈ
ఏ ఏ ఏంది రాగేదా ఏంటిరా నా కోసమా? నువ్వేమన్నా మా అబ్బాయివా లేకపోతే మా ఓనర్వా లేకపోతే మా సూపర్వైజర్?
నీకేమి అర్థం కాదా ఏంది?
నీకు
నాకు
ఏంది అర్థమైంది?
మా జాబ్ చేస్తానికి యాదవ నా
చెప్తున్నా కాదు.
అర్థమైంది
యాదవ. ఏ అరవక యాదవ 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 వేసేలు వేసుకుంటూ వస్తున్నావురా?
పంచాయతీలో జాబ్ రావడం ఏంటి ఏందనుకుంటున్నా?
పోయేసుకో నువ్వు, నువ్వు
ఏ పంచాయతీలో ఏ పంచాయతీలో మా జాబ్ కావాలని నిన్ను అడిగామా? నేను అడిగా ఉంటా.
అసలు నువ్వు చదువుకున్నావా? చదువుకున్నావా?
అసలు నేను తెలుసానే?
అసలు నీకు ఇస్తారు జాబా?
అరే నేను చదువుకున్నాడు నువ్వు పుట్టావా?
నువ్వు చదువు ఆగు, ముప్పై ఏళ్ళ రూపాయలు ఎవరికి ఇస్తారు?
అరే రే నేను చదువుకున్నప్పుడు నువ్వు పుట్టావా? నువ్వు పుట్టావా? నేను కాలేజీకి వెళ్ళినప్పుడు నువ్వు ఉన్నావంటరా.
ఎంబీబీఎస్ చేసావు నువ్వా?
నీ అమ్మ ఏడ యాదవ లంచా కొడుకు, యాదవ లంచా కొడుకు బిఎస్ చదివిన ఉంటారు నేను.
నువ్వు బి
నీ అమ్మ ఏడ యాదవ లంచా కొడుకు, యాదవ లంచా కొడుకు బిఎస్ చదివిన ఉంటారు నేను.
నువ్వు బిఎస్ చదివా?
ఆ యాదవ లంచా కొడుకు నీ జన్మ నువ్వు నువ్వు ఖాతాలు ఏరుకోవాల్సిందే నీ జన్మ అంతా.
సరే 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 సరే, నేను నువ్వు కూడా ఏరు పంచాయతీలో చెయ్యి.
నాకు అవసరం అంటరా, నాకు అవసరమా?
నువ్వు
గొడ్డు కాసుకుంటున్నారా సరదా పోతున్నారు ఉద్యోగం రాలా ఆ రోజుల్లో. యాదవ నా యాదవా నీ ఎందుకు లేదా ఉద్యోగం పోతుకున్నావు?
ఎలా
ఏంద్ర ఖాతాలు ఏడతాం, పుల్లలు ఏడతాం, ఏంట్రా నీ ఉద్యోగం?
ఏం మాట్లాడిడా? పిల్లు పట్టుకుని అమ్ముకున్న వాళ్ళు లాగున్నాడు సంతలో.
నేనా నేనా?
నువ్వు కాక?
అరే నీ ఎదవేషాలు చూసావా? నీ ఎదవేషం చూసావా?
చేప కేసు వేసుకొస్తున్నావా?
నీ అమ్మ వేసాను
అవును, మరి పంచాయతీలో జాబ్ ఎట్టిస్తారు?
మాకాడికి వస్తున్నావు, మాకాడు
కాగితాలు ఎట్టుంటారు?
వీడు తప్పారు చంపేస్తావు లంచా కొడుకు నిన్ను.
కాగితాలు ఎట్టుంటారు?
వీడు తప్పారు చంపేస్తావు లంచా కొడుకు నిన్ను. వీడు చంపినా కూడా పాపం లేదురా.
ఆగు ఆగు ఆగు, ఏయ్ ఆగు ఆగు, మాట ఆగు, ఆగు ఆగని చెప్పు, మాట్లాడుతున్నాగా.
వీడి సంగతిరా. ఏంది ఆగేదా? ఏంది ఆగేదా? ఏ ఏంది నువ్వు మాట్లాడేదా? ఏంది యాదవ నా యాదవ ఏం చేస్తా?
అడుగు బయట పడిందో చదువుతున్నా.
ఏ నువ్వు చేస్తే మేము వినేదింద్రా?
మంచిగా చెప్పినప్పుడు ఇన్ను నీ నువ్వు
నువ్వు చేస్తే నువ్వు చేస్తే మేము వినేదింద్రా?
బాగుపడాలొద్దా?
ఏంద్రా మాకు అవసరం లేదు, మాకు అవసరం.
మాకు అవసరం, మాకు అవసరమా?
ఎవడెత్తాడు నీకు ముప్పై ఏళ్ళు? ఎవడెత్తాడు? ఎవడెత్తాడు?
అరే నిన్ను అడిగామా?
మేమేమన్నావా? మేమేమన్నామా?
నిన్ను అడిగామా? నిన్ను
పొద్దున్నే
మేమేమన్నామా?
అడిగామా?
పొద్దున్న నాలుగు కాగితాలు ఏరుకొత్తా తప్పు నువ్వా?
మాకు అవసరమా? మాకు అవసరమా?
టైపింగ్ ఇస్తారు లేకపోతే.
ఎవరు నీ అమ్మాయి ఖాతా లేరా కుత్తనేది ఎంకా నాకెవరా చీపుర్లు అమ్ముకునే రకాన్ని నువ్వు?
నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా చెప్పు. కాదు ఆగు, ఎప్పుడు చూసినా తాగడం వాసన గబ్బు కొడుతుంది, చీపులు ఎక్కడ తాగి.
ఏ తాగుతావురా తాగుతావు.
ఏ అసలు నీ మీద కేసు అయిపోతా చదువుతున్నా.
మా
ఎప్పుడు తాగుతున్నా పబ్లిక్లో నువ్వు?
ఏమని? నా ఇష్టం రా, నా ఇష్టం రా.
తాగుతావు నువ్వు? అవి ఈసారి ఆగు.
అమ్మ వాళ్ళని చెప్పురా, అమ్మ వద్దని వాళ్ళు చెప్పురా యాదవా. నా ఇష్టం రా.
తాగుతావు నువ్వు? అవి ఈసారి ఆగు.
అమ్మ వాళ్ళని చెప్పురా, అమ్మ వద్దని వాళ్ళు చెప్పురా యాదవా యాదవా.
యో నువ్వు నాకు ఇవన్నీ వద్దు ఇగో పెదానా,
అమ్మ అమ్మ చెప్పు,
ఏ
ఇగో నువ్వు వస్తావు రావా?
ఎక్కడికి వచ్చేది?
ఏడకరా
అయ్యో ఆయన వదిలేసాయి. ఏ మన ఇద్దరు వేద్దాం రా.
ఏ ఏడకరా ఏ ఏరు తల్లి ఏరు
సారు కొట్టంటున్నావు.
ఏ ఏం చేస్తా?
ఏ కొత్త కొత్త ఏంది తెప్పించుకొని పోవడం మాకే అవసరం,
బిస్కెట్లు అమ్ముతావా? బంగారు బిస్కెట్.
బిస్కెట్లు ఏమేది బంగారు బిస్కెట్లు అంటారు, మమ్మల్ని ఇరికేయాలంటారు, బంగారు బిస్కెట్లు అంటున్నావు.
మాకే అవసరం. మేము కొట్టు
ఇగో మంచి,
యాదవ నా యాదవా.
కొట్టు పుట్టకొస్తాయని
ఇగో నేను చెప్పేదినా మంచి జాబు.
ఏ ఏంది నువ్వు చెప్పేదా?
ఇగో ముగ్గురికి అవకాశం ఉంది.
అను
మాకు లేదు అవకాశం లేదు, ఏం లేదు.
ఇంకో ట్రాక్టర్ వస్తుంది, చెప్పేది
అను
వస్తానని
ట్రాక్టర్ వస్తుంది.
అను ఈడేసాలేసి ఏ దొంగ బిస్కెట్లు అమ్మి మన ఇరికేయాలని మనల్ని ఇరికేయాలని చూస్తున్నాడు ఈ
మన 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 చూస్తున్నాడు.
యో యో పందిరి పందిరి ఇగో ఏయ్ పెంట పంది పెంటలు అమ్ముకున్న వాళ్ళు లాగా ఉన్నాడు సెంటర్లో.
యాదవ. యాదవ నా యాదవ రే పోరా రే. రే అరే మేము ఎట్టున్నా మగోళ్ళు రా బుజ్జా. రే అరే మేము ఎట్టున్నా మగోళ్ళు రా బుజ్జా.
పెంట పంది పెంటలు అమ్ముకున్న వాళ్ళు లాగా ఉన్నాడు సెంటర్లో.
నీకెందుకురా మేము ఏది అమ్ముకుంటా?
కాగితం తీసి అసలు తీసే తేరుకోవాలి.
ఏ అసలు కాదు, ఏ ఎందుకు లాక్కున్నారు నా కాచం?
ఆగు,
నా కాచం ఎందుకు లాక్కున్నావురా? నా కాచం ఎందుకు లాక్కున్నావు?
నువ్వు ఆగు ఆగు,
అసలు ఏందిరా ఏందిరా అసలు నువ్వు నువ్వు మా దగ్గరికి వచ్చి పోరా.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దుపో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అరే పోరా. ఏ రానా రారా.
ఆగు ఆగు, మాట ఆగు.
ఏ ఏం మాటరా ఏ మాట?
నీకేమైందంట ఏర్తాకి?
మా ఇష్టం రా, మీ యారం యారం.
సరే ఒక పని చేయి, పొద్దున్న వచ్చాడు పేరు రాసుకుని అలా ఏరతా.
ఏ పేరు?
ఎవరి పేరు?
మీ ఇద్దరు పేరు రాయండి పొద్దున్నే,
మాకే అవసరం, మాకే
మాకు
నేను చేస్తా మీ
అవసరం,
అవసరం రా,
డ్యూటీ.
మాకే అవసరం.
నీ దగ్గర మా పేరు అవసరమా?
సరే ఒక పని చేయి, మీరు రావద్దు, కానీ మీరు ఇదిగో వచ్చయ్యా మాదేనయ్యా డ్యూటీ అని చెప్పు.
ఏ ఏంది మా డ్యూటీయా?
మేము చెప్పం, మేము చెప్పం.
మా డ్యూటీయా? మీ అంటే నువ్వేమన్నా ఇంగ్లీష్ రంబవా లేకపోతే మేనకవా?
సరే మీరు
మీ నీ చెప్తే మేము వినటానికి. ఇంగ్లీష్ రంబవా లేకపోతే మేనకవా? మీ నీ చెప్తే మేము వినటానికి. గుద్ద ముక్కుని వెళ్ళరా రే.
నేను చెప్పా ఆగు.
ఏ ఏ అడ్డం అడ్డం రా బాగా, అడ్డం వచ్చి కొడుతున్నా లేలా లేలే ఇది చెప్తా రానా.
ఇగో ఇగో మీ ఇద్దరు నేనేం చేస్తా ఇప్పుడు? మీ ఇద్దరు పంచాయతీలో కాగితాలు ఏరో లాగా ఉండరు మీ ఇద్దరు.
ఎవరు మేమా మేమా
మీ ఇద్దరు సెలెక్ట్ అవుతారు.
ఏం ఖాతాలు మేము ఖాతాలు ఎరువులో కడతాం.
కాచా కాపాడుతామా?
యాదవ యాదవ పోరా.
చెప్పేది ఇగో మీరు రావద్దు కానీ నేనే చేస్తా డ్యూటీ.
ఏ ఏ
మీరు సంతకం
చేసుకో
ఏం డ్యూటీ?
పెట్టండి,
చేసుకోపోయి
ఏం సంతకం పెట్టాలి?
పొద్దున్న సంతకం పెట్టి వెళ్ళండి.
నీకు సంతకం పెట్టాలా?
మేము మాకు అవసరం సంతకం పెట్టాలి.
మాకు అవసరమా? మాకు అవసరం నీకు సంతకం పెట్టాలా? ఏయ్ ఏయ్ లంబడి కొడుకు పడగొడతాం.
కోడి పెట్టలు అమ్మేవాళ్ళలాగా ఉన్నాడు.
కోడి పెట్టలు అమ్మేవాడు, గోడి పెట్టలు అమ్మేవాడు, బంగారు బిస్కెట్లు.
మరి నీకెవడు ఇస్తాడా? నీకేం కాదు పంచాయతీ ఆగు, కాగితాలు ఏరేవాళ్ళు కాకుండా నీకేమన్నా ఇంక పెద్ద జాబ్ ఇస్తాయి అది.
మాకేం జాబ్ కావాలా? నిన్ను అడిగామా? నిన్ను అడిగామంటరా?
మరి ముప్పై
నిన్ను అడిగామా? జాబ్ కావాలని నిన్ను అడిగామంటారు మేము? నిన్ను అడిగామంటరా?
మరి ముప్పై
నిన్ను అడిగామా? జాబ్ కావాలని నిన్ను అడిగామంటారు మేము?
సరే ఆగు ఆగు, పంచాయతీలో ఉంటున్నారు అందుకే నేను చెప్పేది
అడిగామా? వద్దురా. ఎవరు పంచాయతీలు ఉందిరా?
మేము ఎవరు
నేను ఆగు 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 ఏ ఆగు.
చెయ్యిరా చెయ్యి చెయ్యిరా యాదవ యాదవ రా.
ఇప్పుడు ముప్పై వేల రూపాయలు ఇది జాబేగా, పంచాయతీలో జాబేగా.
అయితే జాబ్ అయితే అయితే ఏంటంట అయితే
చెప్పేది మీరు పేడకాలు మీ అన్ని తీసుకున్న తర్వాత మీ ఇష్టం వచ్చినప్పుడు రాండి.
మేము చేస్తామని చెప్పామా? ఏ మేము చేస్తామని చెప్పామా జాబు?
మేము రాము మేము రాము మేము రాము అసలు
సరే ఒక అగ్రిమెంట్ ఆగు,
బాబా రా
మేము రాము.
ముప్పై వేలు కదా, ఆగు ఆగు చెప్పేది ఆగు.
రా చెయ్యి చెయ్యి
నేను చేస్తా పదిహేను వేలు చీరో పదిహేను తీసుకోండి.
చేసుకోపోయి మాకొద్దు,
మాకు అవసరం లేదు.
మీరు వచ్చి మాది జాబ్ అని చెప్పండి, పోయిద్ది
మాకు అవసరం లేదు.
ఏ మాకు అవసరం లేదు.
అనవసరంగా.
పోనీ పోనీ మాకేం చేస్తా?
పోతే పోనీ పోనీరా పోనీ.
మా గుడ్డు కాసుకున్న మాకెందుకు జాబు?
చెబుతా మర్యాదగా.
ఏం చెప్తాను కొట్టేటా ఏం చెప్తాండి?
ఏయ్ ఏంద్రా రే నువ్వు మర్యాద చెప్పేది ఏంద్రా? ఏంద్రా ఏయ్ ఏంద్ర నువ్వు మర్యాద చెప్పేది ఏంద్రా?
ఆగు ఆగు ఆగు. ఏ కముసు పెట్టలమ్మే మొహం కూడా
ఏంద్ర నీకు నాకు మర్యాద? ఏయ్ రేయ్ నరికేస్తా నేను, మర్యాద కొనదు.
ఎవరైనా రైలు పట్టల్లో రైల్లో టీలు అమ్ముకునే వాళ్ళలాగా ఉన్నాడు.
ఏయ్ నేను ఎట్లున్నా మొగండ్రా?
నువ్వు అట్టాగే ఉన్నావు, అట్టా ఎట్టున్నావు నువ్వు సమోసాలు అమ్మేవాళ్ళలాగా.
ఏ నీకెందుకురా? నేను నేను సమాచారం నువ్వు చూసావా? నువ్వు చూసావా? రైలు స్టేషన్ సమాచారాలు అమ్ముకోవటం, రైలు బండ్లు అమ్ముకోవటం నువ్వు చూసావంటరా?
అసలు నువ్వు నువ్వు
రైలు స్టేషన్ సమాచారాలు అమ్ముకోవటం, రైలు బండ్లు అమ్ముకోవటం నువ్వు చూసావంటరా?
అసలు నువ్వు నువ్వు వెళ్ళిపో, నువ్వు పో, వాసన వస్తాను పో.
ఏ హలో
నువ్వు వదులు, ఆయన వదులు.
ఏం వస్తుంది?
ఏ ఆయన వదిలేదురా, ఆయనతో నీకేం బర్రా?
ఏం ఏమవుతుంది తాగి?
తాత తాత మా ఇష్టం మా ఇష్టం.
తాగుతాం రా, మా ఇష్టం రా,
ఏంది మీ ఇష్టమా?
అమృతం చెప్పు,
మా ఇష్టం.
సరే రాండి మరి జాబ్కి
ఎవరికి చెప్పగా?
అమ్మతో చెప్పు,
వెళ్దాం.
ఏ ఏ జాబ్
ఏ
తాత చెప్పు,
పోరా.
చెయ్యి చెయ్యి
అమ్మతో చెప్పు.
ఏ పోరా రే
నువ్వు
కొత్త లాంబిడి కొడుకు వచ్చావు.
చెబుతున్నా, నువ్వు రా, ఆగు, రావా రావా ఆగు చెప్పే.
నేను రాను, నేను రాను. ఏ చెయ్యి చెయ్యి బాగా.
సెక్రటరీ పంపించాడు, ఆగు.
ఏ చక్కెర లేదు గిక్కర దగ్గర.
మరి చెప్పింది నేను ఎందుకు వెళ్తున్నా నువ్వు?
ఏంద్రా నా ఇష్టం రా.
ఇంకోసారి ఇస్తాను చెబుతున్నా.
ఏం చేస్తుంది?
ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తారా? డొక్కలో పుడతా లాంబిడి కొడక.
నైట్ గబ్బిలాలు కొట్టేవాళ్ళ ఉండవు.
ఏ ఏంద్ర నువ్వు వందే? ఏంద్ర నువ్వు వందే? ఏంది నువ్వు వందే?
ఎట్టున్నా నువ్వు? ఎట్ట ఎట్టున్నాడు?
ఎట్టున్నాను ఎట్టున్నాను రా?
ఎట్టున్నాడు ఎట్టున్నాడు? నీ నీ మామూలు
ఎట్టున్నాను ఎట్టున్నాను?
మరి నీ మంచి కోరి జాబ్ కోసం వస్తే ఎప్పుడు వరి పేడకాలు తీసివేనా?
ఏంద్ర నా మంచి కోరేది నువ్వు? నా మంచి కోరేంద్రా? మా ఇష్టం రా,
కాదు, అకౌంట్ ఓపెన్ చేపిస్తా నీకు, మీ ఇద్దరికి
మాకొద్దు ఎక్కడ
మాకు అవసరం లేదురా.
ఏటీఎంలో డబ్బులు పడతాయి.
పట్టు పట్టు చేసుకో పట్టు మాకు అవసరం ఉంది.
వెళ్ళి ఏటీఎం తెచ్చుకోండి మీరకా.
మాకు ఏటీఎం వద్దురా. మేము డబ్బుల కోసం వెళ్తారా? మాకు ఏటీఎం మా దగ్గర రావాల అవసరంలా. మేము డబ్బుల కోసం వెళ్తారా? మాకు ఏటీఎం మా దగ్గర రావాల అవసరంలా. మాకు డబ్బులు వద్దు, ఏటీఎం వద్దు.
నీ ఇష్టమైంది, నీ
పోయేలా
మా ఇష్టమే
ఇష్టమా?
మా
మా ఇష్టం.
మీ ఇద్దరిని నీకు జాబ్ ఇచ్చాం మేము,
మా ఇష్టమేరా.
ఎవరు నువ్వు మమ్మల్ని అడిగి చెప్పినావా?
పంచాయతీలు ఇచ్చాం, మేము సెలెక్ట్ చేసాం.
నువ్వు నువ్వు రాపిచ్చేందిరా, నువ్వు రాపిచ్చేంది.
మమ్మల్ని అడిగి చెప్పినావా?
మేము వస్తానని చెప్పావా?
ఇగో ఇక మీ ఇష్టం కాదు, ఇక అయిపోయింది పా.
ఏ పో పో.
సాయంత్రం సంతకం పెట్టాలి పాండి.
ఏంద్రా నీ సంతకం?
ఐదు
ఏ నీ సంతకం పెట్టేంద్రా?
నేను పెట్టేది
రేయ్ రేయ్ నీ సంతకం.
ఐదు ఐదు గంటల సంతకం పెట్టాలి పా.
ఎవరు? మేమా?
పంచాయతీలో ఆగు, వచ్చింది పోండి అప్పా.
ఏడు పెట్టేది ఏంది?
యో నేను ఆగు, నాకు మాట ఆగు
ఇవితో కదరా.
హలో
ఆగు ఆగు
రేయ్ వదిలే.
హలో కరా
ఆగు ఆగు, తగలి చవత తగిలితే
మజాక్ చేస్తున్నా.
తగిలితే ఏం చేస్తా? తగిలితే ఏం చేస్తారా?
ఇటు నుంచి ఇటే.
తగిలితే ఏ ఏం చేస్తా? ఏం చేస్తా?
సరే ఆగు. ఇగో
ఏం చేస్తా?
ఏంది?
ఆయన ఎంత ఇగో ఈ ఎస్ఐ మా తమ్ముడు అని చెప్పే.
చెప్పుకో. ఎవరు చెప్పుకుంటా చెప్పుకో. ఏం చేస్తాడు? ఏం చేస్తారా?
సరే నువ్వు దెబ్బ తగలే నాకు, తగలని.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏ ఇగో
అంటుకో మనిషిని అంటుకో. ఏం చేస్తా?
ఏ ఇగో సరే నువ్వు కొట్టు, ఆగు.
అంటుకో మనిషిని అంటుకో. కొట్టు పడదు,
ఇగో
ఏంది?
కొట్టు పడదు అంటున్నా.
కొట్టుని ఇటు నుంచి ఇట్టే తీసుకెళ్ళి మిమ్మల్ని స్టేషన్లో పెట్టిస్తా.
ఎవడు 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 అలా
పెట్టుకోరా, పెట్టుకో.
అది కాదు, నేను
నీ ఎవరైతా?
నీ వల్ల ఇద్దా?
నీ ఎవరైతా?
ఆగు, మీ మంచి ఆగు.
ఏ పోరా, నువ్వేం చేసుకుంటావు పో.
ఏంది మీ మంచి కోసం వచ్చా నేను చదువుతున్నా.
ఏమో మా మంచి కోసం వచ్చేది,
మా మంచి నువ్వు చేసింది.
ఏ
రానా
మంచి కోసం వచ్చేది.
ఏందిరా ఆగు, నేను మీ మంచి కోసం
రానా. ఏయ్
ఏ మా మంచి కోసం
ఆగు.
ఏయ్ ఈ సిగరెట్ ఖరీదు చేయవు నీ ఉద్యోగం నువ్వు పోరా యాదవ నా యాదవ.
సరే
ఈ సిగరెట్ ఖరీదు చేయవు నీ ఉద్యోగం నువ్వు పోరా యాదవ నా యాదవ యాదవ.
సరే మాకు నా ముప్పై వేలు నాకు
నాకు చిల్లర లేదు,
ఎవడు మాకు మాకు ఇచ్చా
మాకి మరి.
చిల్లర లేదు, చిల్లర లేదు.
మాకు ఇచ్చా నువ్వా? మాకు ఇచ్చా?
ఆహా, మరి మీరు మా నాకు ముప్పై వేలు అండి
ఏ
మాకేం అవసరం?
శాలరీ.
మాకేం అవసరం?
నీకా?
మీ బర్రెలు కొట్టు కాస్తా నేను, మీ బర్రెలు కొట్టు కాస్తా నేను.
నీకు మేము ఇయ్యాలా శాలరీయా? సంతకం పెడితే తెచ్చుకో చెక్కు, సంతకం పెడితే తెచ్చుకో చెక్కు.
ఎగస్టాలు మాట్లాడొచ్చు చదువుతున్నా నువ్వు.
ఏం చేస్తావురా?
ఏ నువ్వు వెళ్ళిపో, నువ్వు బయటికి వెళ్ళు.
ఏ ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు?
ఆగు నువ్వు, ఆగు నువ్వు ఎగస్టాలు ఆగు ఆగు.
రేయ్ రేయ్ రా ఇట్రా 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 ఇడకరా
ఇగో నువ్వు బా, ఆయనతో మాకు వద్దా, నువ్వు ఆయనతో నాకు వద్దు, నువ్వు చదువుతున్నా,
ఏంది? ఆడికి ఆడికి వచ్చేది. ఏంది?
రా ఇట్రా ఇట్రా ఇట్రా
నువ్వు మర్యాద బా. ఆగు నువ్వు ఆగు
ఏంది?
ఈ ఎడకరా, నీ ఎడకచ్చేద్దాం.
ఆగు ఆగు ఆగు, మాట ఆగు.